డయేరియా వ్యాప్తిని అరికట్టేందుకు చర్యలు. డయేరియా నివారణ క్షేత్రస్థాయిలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతికి శ్రీనివాస్ విశ్వనాథ్ తెలియజేశారు. ఏలూరు జిల్లాలో డయేరియా వ్యాప్తిని పూర్తి స్థాయిలో అరికట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామని జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ అన్నారు. జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ఆదేశాల మేరకు జిల్లా అధికారుల బృందం స్టాప్ డయేరియా క్యాంపెయిన్ కార్యాచరణలో భాగంగా నిడమర్రు మండలంలో పలు గ్రామాల్లో పారిశుద్ధ్యం, స్వచ్ఛ త్రాగునీరు సరఫరా పరిశీలించారు. శుక్రవారం మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి సిబ్బందితో డయేరియా వ్యాప్తి నివారణ చర్యలపై తీసుకోవాల్సిన అంశాలపై జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ సమీక్షించారు.
కట్టాలి కదా, క్యాంపింగ్ అయిందా?
పంచాయతీ వాళ్ళు స్టాంపింగ్ చేయండి. ఈగలేంటి అలా పెట్టేస్తున్నారు? ఆ ఈగలకు పైన ఏమైనా నెట్టేసుకోరా?
మీరు మీ
దీని మీద
కవర్ ఏదన్నా వేయాలి.
మీది పెట్టుకోవాలి కదా మీరు.
కవర్ వేసుకోవాలి కదా.
కవర్ వేయండి, కవర్ వేయాలి. లేగలో
సీజ్ చేసేయమంటారా? ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నారా? ఇదేనా మనం గడుపుకున్న కుటుంబాన్ని? ఇది ఆపేస్తే ఎలా ఉంటుంది ఇప్పుడు మీకు?
ఈ పాలిథిన్ కవరా అలాంటిది
ఇది ఎప్పుడుది కాదు, ఇది కుళ్ళిపోయినట్టుగా ఉంది కాదా? మరి రేగులు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు మీరు నెట్ వేయలేదు?
ఈగ వాళ్తుంది, ఈగ వాళ్తుందండి మటన్ మీద.
మీ చెత్త వేసుకున్న డబ్బా ఎక్కడుంది? మీది చెత్త వేసుకున్న డబ్బా డస్ట్బిన్ ఎక్కడుంది?
డస్ట్బిన్ ముసలి చేంజ్ చేసుకుంటామండి, వేస్ట్ దాంట్లో పడేసుకుంటాం.
సెక్రటరీ గారు మీరు ఎప్పుడు వచ్చారా? రాలేదు కదా, రారు. వాళ్ళు ఏం చేస్తారు? మీరు రారు. ఈ ఏరియా అంతా కూడా మొత్తం టోటల్గా మీ మీ దగ్గర ఉన్న ఏరియా అంతా చాలా నీట్గా కావాలి. రేపు సాయంత్రం కల్లా సరే నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను. అదే మీ చెత్త ఇక్కడ ఉన్న మొత్తం ఎవరైనా మొత్తం టోటల్గా మొత్తం నీరు నిల్వ ఉండకూడదు, ఇవన్నీ కూడా తెలుసు. ఇదేంటి నాకు అర్థం కాదు. ఇది కనీసం దీని ఒక వారం రోజులు ఎవరు చూస్తుండేమో, ఈ రోజు వర్షం కాదుగా.
ఉంచమ్మా, అది ఉంచమ్మా, ఉంచేయి, అలాగే
ఇది చేయరండి అమ్మ. ఏఎన్ఎం గారు మీదో టీం ఉంటుంది కదా మీది.
ఇచ్చేయి.
చేయించం మనం ఈ వీధే తిరిగాం మనం.
ముందు అది బెట్ట పెట్టదే, వ్యాపారం తర్వాత చేద్దు కానీ పెట్టదే బాబా. మీ డస్ట్బిన్ ఏది?
అంటే ఈ లోపల రోగాలు వస్తే ఏం చేయమంటావు?
చెత్త ఏదైనా వస్తే మీకు శుభ్రంగా ఇదంతా కడిగించాలి. ఏముండదు కదా, కడిగించాలి మీరే. అది రేపు షాప్ పెట్టుకోరు ఇక్కడ.
అలాగే ఈ నీళ్ళు అయితే
మీదేది డస్ట్బిన్? ఇప్పుడు వాళ్ళ ఫినాయిల్ అయితే కొట్టించాలి మొత్తం అంతా కూడా. అర్థమైందా? మీరు షాప్ క్లోజ్ చేసి చేసిన తర్వాత ఫినాయిల్తో మొత్తం అంతా నీట్గా కొట్టుకుని వెళ్ళాలి మీరు.
ముందే ఎందుకు అలా తీసి పెట్టుకున్నారు?
ఈగలు వచ్చేస్తున్నాయి కదా,
నెట్లు ఇలా బుట్టలు నెట్లు ఉంటాయి కదా, అవి ఉపయోగం లేదు.
ఈగలు వచ్చేస్తున్నాయి, ముందే ఎందుకు పెట్టుకున్నారు?
వచ్చే వారం నుంచి క్లోజ్ చేసేయండి. వారం అంతా వచ్చే వారం మీరు క్లోజ్ చేసేయండి. మీరు బుట్టలు అవి బుట్టలు పెడితే
దీని మీద ఇప్పుడు ఈ ఈగలు పడ్డది, వర్షాకాలం వచ్చింది, డయేరియా అది వస్తుంది.
ఏం ఖాళీగా ఉన్నావు కదా, ఇట్లా అనుకోవచ్చు కదా, లేదా గుడ్డ కప్పరాదా?
ఈ పెద్ద పెద్ద బుట్టలు ఉంటాయి కదా మ్యాట్ మ్యాట్లు, అలాంటివి పెట్టండి వచ్చే వారం. వచ్చే వారం ఇంట్లోనే మీరు స్టాప్ అయ్యండి.
ఈగ చూస్తుంది రెండు కూడా వాటర్ టెస్టింగ్ కరెక్ట్ రిపోర్ట్ రావాలి.
తీసేసి ఆ వాల్పేపర్ మొత్తం నీట్గా చేసి కవర్ చేసి
అలా కాదు, మీరు ఇప్పుడు ఇచ్చే నీరు ఇది టెస్ట్ అయిందా
సార్ డీపీ గారు అంటే అవును సార్. ఇప్పుడు మనకి ట్రిబ్యుటరీ స్కీమ్ సోర్స్ ఉంది సార్.
మేడం గారండి?
మనకి సోర్స్ నుంచి ఇక్కడికి మనకు ట్రీటెడ్ వాటర్ పంపిస్తాం. అదేమో ఇంట్లో వాడుకుంటారు.
నేనంటాను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే మధ్యలో ఎంత పైప్ లైన్?
అది క్లోరినేషన్ చేసి
అక్కడ క్లోరినేషన్ ఓకే, బట్ అక్కడి నుంచి ఇక్కడికి ఎంత పైప్ లైన్ ఉంది లెంత్?
టూ ఫిఫ్టీ ఎంఎం సార్.
ఏ ఆర్డబ్ల్యూఎస్ ఎవరు?
Two fifty MM sir అది ఎయిట్ కేఎం వస్తుంది.
ఎయిట్ కేఎం యా.
ఎయిట్ కేఎం
అంటే ఇక్కడ ఇన్లెట్ ఉంది ఇప్పుడు, ఇక్కడ సోర్స్ టెస్ట్ అయిందా లేదా అని అడుగుతున్నా.
అవును. సోర్స్ టెస్ట్ చేస్తుంది.
ఎప్పుడు టెస్ట్ అయింది రికార్డ్ చూపించండి. ఇక్కడ సోర్స్ టెస్ట్ రికార్డ్ చూపించండి ఎవరైనా సరే. ఇక్కడది ఇక్కడది ఇక్కడ వాటర్ చెప్పండి, ఇక్కడ శాంపిల్ కలెక్ట్ చేసిన వాటర్ చెప్పండి.
సంపర వాటర్.
ఎవరు తీసారమ్మా టెస్ట్? ఇక్కడదే తీసారమ్మా, ఇక్కడది. నేను మళ్ళీ అడుగుతున్నా నేను, ఈ ట్యాంక్ అయినా తీసారంటే ఏమిటంటే ఇది క్లోరినేషన్ అయి వస్తుంది.
ట్యాంక్ దగ్గర ఉంది సార్, ఈ ట్యాంక్ దగ్గర.
వచ్చే ఎక్కడైతే క్లోరినేషన్ అయిందో అక్కడి నుంచి రావడానికి ఎయిట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. మధ్యలో డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ ఎక్కడన్నా సరే కంటామినేషన్ అయిందని అంటే ఈ సోర్స్ కూడా కంటామ్ ఇక్కడ ఇన్లెట్లో కూడా కంటామినేషన్ అవుతుంది.
ఇక్కడ కూడా సోర్స్ కంటారు.
సో ఇక్కడ చెక్ చేసామనుకోండి, సో మధ్యలో ఎక్కడ ప్రాబ్లం లేనట్టు లెక్క. సప్ ఇక్కడ సపోజ్ ఇక్కడ ప్రాబ్లం లేదు, ఇక్కడే ప్రాబ్లం ఉందనుకోండి, మనం we have to pipe lines ఇక్కడైతే ఏదైతే ప్రాబ్లం చూసుకోవాలి ఒకసారి. లేదు ఇక్కడ ప్రాబ్లం లేదనుకోండి, ఇక్కడ నుంచి మళ్ళీ అవుట్లెట్ ఎక్కడికి ఉందో చూసుకుని అక్కడి నుంచి పైప్ చెక్ చేసుకుని వెళ్తాం. అది యాక్చువల్ కాన్సెప్ట్ మనకి. ఎందుకంటే ఈ పంచాయతీలో ఈ మండలంలో నాలుగు పంచాయతీలు ఈక్వల్ వస్తుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఎట్ ఏ టైంలో తీస్తే నాకు తెలియదు చాలా ఈ పంచాయతీలు ఇక్కడ ఉన్నాయి. హ్యామ్లెట్స్ ఇక్కడ ఏడు గారు హ్యామ్లెట్స్ ఎన్ని మొత్తం?
సార్ సార్ మొత్తం పదహారు గ్రామాలు సార్.
పదహారు హ్యామ్లెట్స్ అడుగుతున్నాను నేను. హ్యామ్లెట్స్ ఎన్ని హ్యామ్లెట్స్ ఉన్నాయి?
మూడు మూడు హ్యామ్లెట్స్
మూడు హ్యామ్లెట్స్, మూడు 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 హ్యామ్లెట్స్. అది కాదు, ఇక్కడ కాదు, మండలం అంతా అంటున్నా.
మొత్తం మొత్తం మీద టోటల్ మూడు హ్యామ్లెట్స్.
మూడు హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఎన్ని పంచాయతీలు?
అదే సార్, ఆరు ప్రాంతాలు మూడండి సార్, ఆరు ప్రాంతాలు మూడు సార్.
అంటే మనం నాకు తెలిసి ఇప్పుడు నాలుగు అన్నావు. బై- మా మిషన్ మోడ్లో అన్నీ చెక్ చేస్తే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటుంది అనుకుంటున్నాను నాకు తెలిసి. ఇంకా దీని
కేపల్లి మామూలుగా పంచాయతీ.
సరే, ఇక్కడ చెక్ చేశారు. ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది మనకి? ఇన్లెట్, అవుట్లెట్ డైరెక్ట్గా వెళ్ళిపోతుందా?
విలేజ్ డిస్ట్రిబ్యూట్ ఇచ్చేస్తారు ట్యాంక్ నుంచి
ఓఎస్ఆర్
అవును,
వచ్చారు
ఓఎస్ఆర్ నుంచి
ట్యాంక్ వెళ్ళి వెళ్తుంది.
పైన సార్.
అవును, ఇది ఎప్పుడు క్లోరినేషన్ చేశారు మరి ఇది?
అక్కడ క్లోరినేషన్ చేసి వస్తుంది సార్ అది.
ఆ.
తర్వాత వీళ్ళు తగ్గితే వీళ్ళు చేసుకుంటారు సార్.
ఆ, ఇది స్టాప్.
చేసుకుంటే
పోనీ అది ఎప్పుడు క్లోరినేషన్ చేశారు ఇది?
పంచాయతీ వాళ్ళు.
సెక్రటరీ గారు, అది ఎప్పుడు క్లోరినేషన్ చేశారు?
సార్
డైలీ చెయ్యట్లేదు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేస్తున్నారు.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేయాలి. అక్కడ బోర్డు, వేరే బోర్డు ఉందా అక్కడ?
ఆ, ఇదిగో సార్ బోర్డు.
ఎక్కడ పెట్టారు? ఆ.
డైలీ పంపు పంపు పైకి కొట్టినప్పుడు క్లోరినేషన్ డైలీ చేసుకోవాల్సిందే, కింద నుంచి కానీ పై నుంచి కానీ.
అంటే అట్లాగే సార్, ఇప్పుడు మనకి ఎవ్రీ ఫిల్లింగ్ కూడా చేయాలి మనం. అది నింపి మనం ఎవ్రీ ఫిల్లింగ్కి బ్లీచింగ్ పౌడర్ కలుపుకొని మనం వదలాలి. వీళ్ళు ఏం చేస్తారంటే కంటిన్యూస్గా మామూలు పంపింగ్ వస్తుంది వచ్చినట్టుగా వదిలేస్తుంటారు.
పంపింగ్ ఎక్కడ? ఇక్కడదే కదా పంపింగ్.
అదే అదే ఇక్కడదే
ఆ, ఇక్కడ
అవును,
ఇక్కడదే మనకేంటంటే మనకేంటంటే ఫస్ట్ ట్యాంక్ ఫిలప్ చేయాలి సార్. దానికి క్లోరినేషన్ చేయాలి సార్.
రమేష్.
క్లోరినేషన్ చేసి half an hour retention period ఉంటుంది. హాఫ్ అన్ అవర్ రిటెన్షన్ period అయితే అది మొత్తం డిస్పర్స్ అయ్యి అప్పుడు దాంట్లో బ్లీచింగ్ కరెక్ట్గా ఉంటుంది క్లోరినేషన్, అప్పుడు వదలాలి సార్.
రెడీ.
నా క్లోరినేషన్ వాటర్ ఇక్కడికి వస్తుంది కదా.
అవును సార్, ఇక్కడికి వస్తే అది డిస్పేట్ అయిపోతుంది సార్. ఇక్కడ రాగానే డిస్పేట్ అవుతుంది, మళ్ళీ మనం చేయాల్సిందే.
ఉమ్. ఇప్పుడు దీనిలో పోర్టబిలిటీ మీరు చెక్ చేశారా?
వాటర్ చెక్ చేస్తాం.
దానిలో పోర్టబిలిటీ ఎట్ టైం చెక్ చేశారా పోనీ? అంటే రెండు ఒకేసారి ఇక్కడ ఒకసారి నాకు I'm not sure, ఏదేదో ఊ అంటున్నారు.
ఏమండి ఇక్కడ ఇక్కడ చేస్తున్నా సార్. అట్లా అట్లా కాదు కాదమ్మా, నీ రికార్డ్ ఏది?
రికార్డ్సా? రికార్డ్ చూపి. ఇక్కడ ఇక్కడ ఒకేసారి.
అలాగే మీ పంచాయతీ వాళ్ళు చెక్ చేస్తారు సార్ ఇక్కడ.
కాదమ్మా, మనకి
సరే
మనం ఇక్కడ ఇస్తామండి.
మనకక్కడ
మనకి ఆ నారాయణపురం చెక్ చేసి వాటర్ వదిలేస్తాం సార్.
అరే ఏయిగా నేను అన్నది there shall not be any communication gap.
tile టైలెండ్లో కూడా
Panchayat check చేసినా మనం చెక్ చేసినా కమ్యూనికేషన్. ఇప్పుడు నేను అంటాను, ఎట్ ఏ టైం పోర్టబిలిటీ తీసారా లేదా అని అడుగుతున్నా. డిఫరెంట్ ఒకటి కాకుండా ఆ, ఒకేసారి అక్కడ మీరు చెక్ చేశారనుకుందా let's say.
అంటే ఇదేనో ప్లస్ అది కూడా
So ఇక్కడ అక్కడ ఒకేసారి తీ- పంచాయతీ వాళ్ళు తీసారా?
చేస్తాను సార్, ఎక్కువ చేస్తున్నారు.
ఏమిటి నువ్వు చెప్పు.
సార్ సార్
ఆవిడ ఆవిడ సంగతి చూద్దాం, ముందు నువ్వు చెప్పు.
చేస్తున్నారు సార్.
నువ్వు వెరిఫై చేసినా ఇక్కడ రావక్కర్లేదు. చేసిన రికార్డ్ చెప్పు. నేను అంటున్నాను, ఇక్కడ అక్కడ ఒకేసారి పోర్టబిలిటీ చెక్ చేశారా లేదా?
ఈ సంపులో చెక్ చేస్తున్నారు సార్. ఈ సంపులో చెక్ చేస్తే
I'm I'm నేను మళ్ళీ చెప్తున్నా, నాకు నా అనుభవంతో ఈ సంప ఎవడు ఎక్కిన పాపాన్ని పోలేదు, ఎవడు చెక్ చేసిన పాపాన్ని పోలేదు.
ఇక్కడ చెక్ చేసిన తర్వాత మళ్ళీ మనకి మనకి ఫస్ట్ పబ్లిక్ ట్యాప్ అలాగే సార్, పబ్లిక్ ట్యాప్ అదే ట్యాప్ ఉందండి లోపల.
ఇక్కడ చెక్ చేయలేదు పంచాయతీ వాళ్ళు ఎవరు కూడా లేదు. చూపించే రికార్డ్ చూపించే పంచాయతీ రికార్డు చూపించండి ఇక్కడ.
ట్యాప్ దగ్గర first public tap, second
Don't try to hide the records. నాకు తెలుసు మన వాళ్ళు ఎంత ఏదో పర్ఫెక్ట్ ఏంటో.
అక్కడ నుంచి వచ్చేటప్పుడు లైన్ పైప్ లైన్ వస్తుంది సార్.
ఓకే,
నాలుగైదు వాల్లు ఉన్నాయి. వాళ్ళ సబ్మర్జ్డ్ ఉందా? డ్రైనేజ్ వాటర్, drainage water, seepage water ఉంది.
డ్రైనేజ్ ఉంటుంది. అదే నేను నేను అందుకే మరి నేను అదే కదా నేను చెప్పాను. అక్కడ వాటర్ క్లోరినేషన్ అయిపోయింది. అక్కడ నుంచి పాసేజ్ అంతా eight kilometres.
అక్కడ నుంచి వచ్చేటప్పుడు Passage అంతా ఎయిట్ కిలోమీటర్స్.
ఎయిట్ కిలోమీటర్స్ మధ్యలో
ఏమ్మా మన
ఐదు ఐదు వాళ్ళు,
లోకల్ వాల్స్ ఉంటుంది,
అట్లా అట్లా కాదు, మన
ఐదు
మేజర్ వాల్స్ ఉంటుంది,
వాల్స్
వాళ్ళు.
మైనర్ వాల్స్ ఉంటుంది. అది నీకు పిట్లో ఉంటుంది.
సబ్మర్జ్ అయి ఉన్నాయా ఏంటి? మన
రెయిన్ వాటర్ వస్తా సార్,
ఉంటే ఒకటేమో బయట
కాదు
మళ్ళీ క్లియర్ చేస్తామండి.
ఉండొచ్చు, లోపల ఉండొచ్చు, I'm not sure, ఉండొచ్చు.
అట్లా కాదు, CPWC walls సబ్మర్జ్ అయి ఉన్నాయా లేదా?
అది అది కంటామినేట్ పిట్లో ఉన్నా లోపల మనకి మురికి అది ఉన్నా సరే నీరు లీక్ అవుతుంటుంది కదా, సో అది ఉంటుంది.
సబ్మర్జ్ లేవండి. రెయిన్ వాటర్ అయితే లోపల ఉందంటే చూస్తాం తప్ప
అందుకని ఇక్కడ
కానీ
సబ్మర్జ్ లేవు సార్ ఇక్కడ.
సోర్స్ ఇక్కడ కంటామినేషన్ అయిందో చెక్ చేసుకోవాలని చెప్తున్నా.
ఇందాక ఇక్కడ వాల్స్ సిపిడబ్ల్యూసీ వాల్స్
మనకి ఇక్కడ భయపడే విషయం ఏంటంటే ఈ సీపేజ్
కాదండి, పీడబ్ల్యూసీ వచ్చారు.
సీపేజ్ వచ్చి సబ్మర్జ్ అయింది అంటున్నారు.
ఫ్రమ్ the చెరువుల నీళ్ళు ఉన్నాయి చూసారా, యాంటీ ఫంగల్, యాంటీబ్యాక్టీరియల్ అని వేసేస్తారు దాంట్లో.
ఇప్పుడు మధ్యలో మన నీళ్ళు వస్తుంటాయి కదా సార్,
అవును
అది మనకి సీపేజ్ పోటీ
అవి చెప్తున్నారు రోడ్డు అమ్మ.
అదేనమ్మా, ఇవి పైకి
డయేరియా వస్తే డాక్టర్స్ కంట్రోల్ చేయరు.
అవును, చేయలేరు.
లేవా ఇవి?
అంతే, అందుకనే కదా ఈరోజు వచ్చింది మనం.
ఆ పైకి లేదు సార్, భూమిలో పైకి తిరగొడతారు కానీ సార్.
The reason for coming over here. ఏ గారు టేక్ ఏ లీడర్షిప్. ఒకటి అక్కడ ఒక ఎట్ ఏ టైంలో, ఎట్ ఏ టైం అక్కడ అక్కడ ఆ పాయింట్లోని స్టాఫ్ ఇస్తారు, ఇబ్బంది లే. అక్కడ ఇక్కడ ఈ పాయింట్, ఈ ఈ మూడు పాయింట్స్లోని వాటర్ టెస్ట్ అయిపోవాలి.
అవును
That is one point. ఇక రెండో స్టెప్ ఏంటంటే అంటే ఇక్కడ నుంచి మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము.
అవును సార్.
ఇదంతా అప్పటి వరకు ఏదైతే వాటర్ వచ్చిందో అప్పటి వరకు నీళ్ళు ఎవరికి పబ్లిక్ ఇవ్వలేము మనం.
ఏమన్నా
ఇక్కడ నుంచి మళ్ళీ ఏదైతే వాటర్ ఉందో ఇక్కడ మళ్ళీ ఇక్కడ again divide into intermediate level ఒకటి. ఇక్కడ వాల్స్ ఏదో ఉంటాయి కదా మనకి, ఎన్ని వాల్స్ ఉన్నాయి?
లెవెల్ అవునండి, సబ్ డివిజన్ చేస్తారండి.
ఆ, ఉంటాయి కదా.
సబ్ డివిజన్ చేస్తారు
సబ్ డివిజన్ చేసిన దగ్గర వాల్స్, ఆ వాల్స్ దగ్గరే అంటే ఎక్కడ కూడా వాల్స్ అంటే ఇన్లెట్ వాల్స్ కాదు, అవుట్లెట్ వాల్స్.
వాళ్ళు సార్. అదే అవుట్లెట్ అండి
అవుట్లెట్ వాల్స్ దగ్గర సోర్స్ దగ్గర, ఇంకో అవుట్లెట్ వాల్స్ దగ్గర సోర్స్ దగ్గర అదో స్టెప్లో తీసుకొని ఎట్ టైం చేస్తే మనం ఒకే సింగిల్ టెస్ట్తో, సింగిల్ డేతో, సింగిల్ వాటర్ ఫ్లోతో మనకి ఎక్కడ ప్రాబ్లమ్స్ తెలిసిపోతుంది మనకి.
వస్తుంది.
సో ఇక్కడ వరకు ప్రాబ్లం ఉందా, లేదా ఇక్కడ నుంచి అక్కడ కంటామినేషన్ ఉందా, అక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఉందని చెప్పి ఇక్కడ రెండు మూడు హౌసెస్ కూడా చూసి వచ్చాను.
కంటామినేషన్
అర్థమైందా? ఎప్పుడు పెడతారు అది?
అర్థం సార్.
ఇది ఇది ప్రిపరేటరీ యాక్టివిటీస్ ఉంది కదా మనకి.
పంచాయతీ వాళ్ళు అదే పంచాయతీ వాళ్ళు యాక్టివేట్ చేస్తాక ఒకసారి పెట్టేస్తాను.
ఆ పంచాయతీ వాళ్ళు చేస్తారు, లీడర్షిప్ మీరు తీసుకోండి.
అలాగే సార్, అలాగే.
నేను మళ్ళీ చెప్తున్నా, సూపర్వైజర్ ఆఫీసర్ కింద లీడర్షిప్ మీరు తీసుకోండి.
రేపే చేయండి అమ్మా, రేపే చేయండి.
ఇవ్వండి, కోఆర్డినేట్ విత్ హిమ్.
Okay sir, okay sir.
అర్థమైందా?
మనకి ఆ మైక్రో ఫిల్టర్స్ కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి సార్. మైక్రో ఫిల్టర్స్ ఉన్న చోట రెండు నెలలకు ఒకసారి మెయింటెనెన్స్ చేయించుకోవాలి క్యాండిల్ మెయిన్.
ఆ, చేయాలి. ఆ.
అవి చెయ్యట్లేదు.
ఇది ఇక్కడ ఇంకా ఆపరేషన్లోకి రాలేదండి.
ఆ.
ఏమో ఏం చేయాలి
నేను రావట్లేదు సార్.
ఎందుకు రావట్లేదు?
ఎందుకు అవ్వలేదు?
వాళ్ళ ఏదో కొంచెం పొలిటికల్ క్రైసిస్ ఆపేశారు సార్. అది అదే పార్టీ ఒకటి ఉండి సర్పంచ్ ఒకటి ఉంటే అది ఆపేశారు.
ఉమ్. అవును, మరి ఫిల్టర్ ఫిల్టరేషన్ ఎలా జరుగుతుంది?
మన ఫిల్టర్ అయిన వాటర్ ఇస్తున్నాం సార్.
అంటే అట్లాగే సార్, ఇప్పుడు రెండు రెండు పద్ధతులు ఉన్నాయండి.
మన నారాయణ డిస్ట్రిక్ట్ వాటర్ అండి,
మీకు ఎక్కడ ఫిల్టర్ అవుతుంది?
ఫిల్టర్డ్ వాటర్ ఏమో
నారాయణపురం అండి.
నారాయణపురం.
డ్రింకింగ్ వాడుతున్నారు, ఇంకో ఇక్కడ నుంచి తీసుకున్న వాటర్ ఏమో యూటిలైజేషన్ వాడుతున్నారు సార్.
అవును,
టైమింగ్స్ ఏమో డిఫరెంట్ పెట్టుకుంటున్నారు.
కానీ సేమ్ పైప్,
అంతే అండి.
సేమ్ ఒకే పైప్ లైన్ వెళ్తుంది.
సేమ్ అదే అంతే,
ఓకే పైప్
ఒకే పైప్ లైన్లో వెళ్తుంది.
ఒకటే పైప్ లైన్ వెళ్తుంది.
అదే
ఇది ఈ మధ్య రీసెంట్గా వేసినట్టున్నారేమో కదా, ఇది
రీసెంట్గా కట్టారు, ఓపెనింగ్ కూడా చేశారండి.
రీసెంట్గా పెట్టింది
ఆపరేషన్లోకి వచ్చింది అది.
ఆపరేషన్ చేయట్లేదు సార్ వాళ్ళ పంచాయతీ వాళ్ళు.
ఆపరేషన్లో పెట్టారు సార్. పెట్టిన తర్వాత వాళ్ళు కంటిన్యూస్గా మెయింటైన్ చేసుకోవాలి, రన్ చేసుకుని.
అవును, అలా కాదు, ఇది ఎందుకు ఏమైంది ఇది?
అది రన్నింగ్లో రాలేదండి.
ఇక చెప్పు, పర్లేదు, అలాగే తెలుస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
మేము వైసీపీ టీడీపీ అదే సార్, ఇప్పుడు చేంజ్ చేస్తాను.
అవును, ఇప్పుడు ఎమ్మెల్యే గారితో మాట్లాడి మేము చేద్దాం. ఏముంది దానిలోనది?
ఇప్పుడు అయిపోతుంది, ఇప్పుడు అయిపోతుంది అదే సార్, ఇప్పుడు అలాగే సార్, అలాగే.
పెద్ద ప్రాబ్లం లేదు, మాట్లాడతాం. ఏముంది అది? Okay, right.